నీకు ఇంకా అర్థం కాలేదా? నీకంటూ టైం ఇవ్వట్లేదు అంటే నీ పార్ట్నర్ ఇంకా ఎక్కడ టైం స్పెండ్ చేస్తున్నారో ఆలోచించావా? ఫర్ ఎగ్జాంపుల్ వర్క్ బిజీ అని చెప్పారనుకోండి, ఎంతసేపు ఉంటుంది వర్క్? పోనీ రోజల్లా ఉంటుందనుకో, కనీసం భోజనం చేసే టైంలో కూడా ఒక్క రెండు నిమిషాలు కూడా ఖాళీ ఉండదా? ఆ రెండు నిమిషాలు కూడా నీకు కేటాయించలేని పరిస్థితిలో ఉన్నారంటే నీ విలువేంటో నువ్వు ఆలోచించావా ఎప్పుడన్నా? ఒక్కసారి ఆలోచించు. ఇలాంటి వాళ్ళ కోసం నీ టైం ఎందుకు వేస్ట్ చేయడం? వాళ్ళు నిన్ను ఇగ్నోర్ చేస్తున్నప్పుడు నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా పట్టించుకోకు. వాళ్ళు ఫోన్ చేస్తేనే నువ్వు చెయ్యి, వాళ్ళు మెసేజ్ చేస్తేనే నువ్వు చెయ్యి, అంతే. అంతేకాని అలాంటి వాళ్ళ కోసం నీ టైం వేస్ట్ చేసుకుని నీ సంతోషాన్ని వదులుకొని మానసికంగా నలిగిపోయి నువ్వు సాధించేది జీవితంలో ఏదీ లేదు. ఆ టైం అంతా నీ సెల్ఫ్, నీ కోసం నువ్వు ఖర్చు చేసుకో, నీ కోసం నువ్వు ఎదుగు. ఒకవేళ నీకు పిల్లలు ఉంటే పిల్లల కోసం సంపాదించుకో, నీకంటూ ఒక స్థాయిని ఏర్పాటు చేసుకో. అప్పుడే నీ విలువ తెలిసే వాళ్ళకు తెలుస్తుంది, తెలియని వాళ్ళు వదిలేస్తారు. అది.